అందరికీ నమస్కారం. రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మేము పొందుపరచడం జరిగింది. మీ కలలే నా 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 పథకాలు అనే ట్యాగ్ లైన్ ద్వారా మీరు చూశారు. భారతదేశంలో ఎంతో ముఖ్యమంత్రి చూశాం. మన రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఆరు వందల హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేని పరిస్థితిలో చెప్పిన వాగ్దానాల్ని నెరవే నెరవేర్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. రాష్ట్రం విడిపోతుంది, నాకు అనుభవం ఉంది, పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా, పద్నాలుగు సంవత్సరాల ప్రతిపక్ష నాయకుడిగా నాకు అనుభవం ఉంది. అనుభవం నా వ్యక్తికి నాకు ముఖ్యమంత్రి చేయండి, రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతాను, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోతాను, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చూసుకోకుండా ఏమి ఏమి హామీ హామీలు ఇవ్వాలో అన్ని హామీలు, రైతులకు ఉచిత విద్యుత్ అయితేమి, రైతులకు రైతులకు పూర్తిగా రుణమాఫీ అయితేమి, నిరుద్యోగ భృతి కల్పించడం అయితే కానీ, నిరుద్యోగ యువతకి ఉద్యోగ నిరుద్యోగ యువతకు బుద్ధి ఉద్యోగ కల్ప కల్పించవచ్చు కానీ, ఉద్యోగం ఈయన ఎడల నెలకి నిరుద్యోగ భృతి రెండు వేలు ఇవ్వడం కానీ, బాబు వస్తే మీ ఇంట్లో తాకట్టు పెట్టిన బంగారం అంతా విడిపిస్తామని కానీ, ఎన్నో పథకాలు అలుగాని హామీలు, కాపులకి రెండు వేల కోట్ల రూపాయల సంవత్సరానికి ప్యాకేజ్ అయితేం కానీ, పూర్తిగా రుణమాఫీ అయితేం కానీ, రైతులకి ఎన్నో హామీలు ఇచ్చి ఇల్లు లేని వారికి డబుల్ బెడ్రూమ్లు నిర్మించి ఇస్తామని, ప్రతి ఒక్కరికి అర్హులైన వారికి అందరూ కూడా ఇండ్ల పట్టాలు ఇస్తానని కానీ ఎన్నో హామీలు ఇచ్చి అలుగుగాని హామీలు ఇచ్చి హామీలందరినీ హామీలన్నీ ఒక్కటి కూడా నెరవేర్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు.
రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు రైతులకు ఉచిత విద్యుత్తు నేను ఇవ్వలేను, ఇవ్వని పరిస్థితుల నాకు ఓటమి వచ్చినా కానీ ప్రతిపక్షంలో నా కూర్చుంటా కానీ చెప్పిన హామీలే చేయగల వ్యక్తిని నేను, ఉచిత హామీలన్నీ ఇవ్వలేనని చెప్పి అధికారం రాకపోయినా కానీ ప్రతిపక్షంలో కూర్చొని కూడా ప్రతిపక్ష పాత్ర పోషించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల ఎన్నికల్లో సర్వత్ర ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది సర్వత్ర ఎన్నికల్లో చెప్పిన హామీలన్నీ కూడా చేయడం జరిగింది. రైతు రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చే విషయంలో తొమ్మిది గంటలు నిరంతరం విద్యుత్ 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 ఉచిత విద్యుత్ విషయంలో కానీ, అవ్వాతాతలకు పెన్షన్ మూడు వేలు రెండు వేల నుంచి మూడు వేలు రూపాయలు చేస్తానే విషయంలో కానీ, ఇండ్ల పట్టా ఇచ్చే కనుక కానీ, ఇల్లు కట్టించే విషయంలో కానీ, అర్హులైన వారు ప్రతి ఒక్కటి కూడా అమ్మఒడి పదహైదు వేల రూపాయలు ఇవ్వడం కానీ, మేము మేనిఫెస్టో ఏమి పెట్టామో అధికారంలోకి వచ్చిన వెంటనే ఎవరన్నా ఇన్ని హామీల్ని ఏ నాలుగో ఐదో ఐదు సంవత్సరాల ముందు ఎలక ఎన్నికల ముందు నెరవేర్చే వ్యక్తిని చూస్తాం మన ముఖ్యమంత్రిని. కానీ మన ముఖ్యమంత్రి రెండు వేల పంతొమ్మిదిలోనే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్రంలో ఉన్న ముప్పై ఒక లక్ష ముప్పై ముప్పై మూడు వేల మందికి ఇండ్ల పట్టాలు ఇవ్వడం కానీ, ఇరవై రెండు లక్షల మందికి ఇండ్లు నిర్మ నిర్మించే కట్టించే కార్యక్రమం అయితే కానీ, అవ్వాతాతలకు ఒకటో తేదీన పొద్దున ఆరు గంటకే రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు పింఛన్ చేసిన ఘనత కానీ, అమ్మఒడి అయితే కానీ, ఇవన్నీ క్యాలెండర్ ద్వారా క్యాలెండర్ ప్రకటించి ప్రతి ఒక్క పథకాలను కూడా పూర్తిగా అమలు చేసి ముప్పై తొమ్మిది శాతం పథకాలను అమలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అధికారం ఈరోజు సంవ ఐదు సంవత్సరాల అధికారంలో ప్రతి ఒక్క పేదింటి మహిళకి, ప్రతి ఒక్క అక్క చెల్లెళ్ళ సంతోషాన్ని చూసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు, సొంత జిల్లా ఇంటి స్థలాల కేటాయింపు, దీనికోసం అరవై శాతం ఖర్చు ప్రభుత్వమే భరిస్తుంది. విదేశీయుల చదువు కోసం, ప్రభుత్వ ఉద్యోగాల పిల్లల వారి కోసం ప్రభుత్వం వరకు కనిష్టంగా ఐదు సంవత్సరాల కా కాల వ్యవధిలో పది లక్షలు కూడా వాళ్ళ వాళ్ళ పిల్లలకి విద్యార్థికి వడ్డీ లేని రుణం ఇవ్వబోతున్నాం. ఇది చే చెప్తాం తప్ప చేసి చెప్పేదే తప్ప చేసి చూపించే వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. ఒక విధంగా ఆలోచించే ప్రజలకి నిజంగా ఈ సంక్షేమ పథకాలు ప్రజలకు అందుబాటు అందుబాటులోకి తీసుకొచ్చే వాళ్ళ మెరుగైన వాళ్ళ కుటుంబాన్ని ఆర్థికంగా బ బలోపేతం చేసేదానికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకుంటుందని చెప్పని వాగ్దానాలు చేసి చెప్పే వా చెప్పని వాగ్దానాలు చెప్పి అవి ప్రజలకు నెరవేర్చే వ్యక్తిని కాదు. పది కాలాల పాటు జగన్ ప్రజల్లో గుండెలో చిరస్థాయిగా నిలబడాలన్న వ్యక్తి. నిజంగా జగన్మోహన్ ఆలోచ ఆలోచన ధోరణిలో వెళ్తున్నారు. ఒక విధంగా ఆలోచన చేస్తే చేసే పనిలో మనము శ్రద్ధతో చేసే చేసి చూపిస్తే వాళ్ళకి మేలు చేసే చేసే విధంగా వాళ్ళ కుటుంబాన్ని బాగుపరిచే విధంగా ఆలోచించాలి. కానీ చేయని వాగ్దానాలు సూపర్ సిక్స్, సూపర్ టెన్ అని చెప్పి చెప్పని చేయని వాగ్దానాలు కూడా చేసి చూపించి గారడి చేసే చంద్రబాబు నాయుడిని కళ్ళబొల్లి మాటలు నమ్మద్దండి. జగన్మోహన్ గారు ప్రభుత్వం వస్తే చెప్పే చెప్పినవే చేస్తారు తప్ప చెప్పని కూడా చేసే వ్యక్తి జగన్మోహన్ గారు. ఆర్థిక పరిస్థితి, విధి విధానాలు చూసి మా మేనిఫెస్టో ఉంది తప్ప చెప్పనివి కూడా చెప్పలేని వాగ్దానాలు చేస్తామని చెప్పి ప్రజల పని మభ్యపెట్టి చేయలేని పరిస్థితి చేసే వ్యక్తి కాదని ఒక తూరి నమ్మాలి. మీ నమ్మకం ఒక తూరి జగన్మోహన్ మీద పెట్టుకోండి. ఈ ఎన్నికల్లో కూడా జగన్మోహన్ ఆశ ఆశీర్వదించండి, దీవించండి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరిగి అధికారంలోకి వస్తే చెప్పిన వాగ్దానాలను కూడా ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా మనం ఆలోచన చేస్తే అమ్మఒడి అనేది అవ్వాతాతలకు ఇచ్చే పింఛను మన రాష్ట్రంలో, భారతదేశంలో ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రం, అత్యధిక జనాభా ఉండే రాష్ట్రంలో కూడా ఇరవై లక్షల పింఛన్లు కూడా ఇవ్వలేని పరిస్థితి వాళ్ళు ఉన్నారు. కానీ మన రాష్ట్రంలో అరవై అరవై ఆరు లక్షల పింఛన్లు ఇస్తున్నామంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చూసి కూడా ఆలోచన చేసుకొని అవ్వాతాతలకి వాళ్ళకి ముస్లిం ఉపన డబ్బులు అనేది మూడు వేలతో వాళ్ళకి అవసరమో ఆలోచన చేసిన వ్యక్తి. నిజంగా ఎన్ని ఆలోచన చేసే ఆర్థిక పరిస్థితి ఇబ్బంది అవుతుందని చెప్పి చెప్పలేని వాగ్దానాలు చే చంద్రబాబు నాయుడు చేయలేని వాగ్దానాలు కూడా చేస్తారని చెప్పి ఈరోజు వా ఎన్నికల్లో వాగ్దానం చెప్తున్నాడు. నిజంగా మూడు వేల మంది మూడు వేల రూపాయలు పింఛన్ని నాలుగు వేలు ఇస్తానని, పూర్తిగా రుణమాఫీ చేస్తానని చెప్పేసి రైతులు రైతులకి మభ్యపెట్టే కార్యక్రమం. గత ఎన్నికల్లో ప రెండు వేల పద్నాలుగులో కూడా రుణమాఫీ అనేది మేము చెప్పలేదు. చేసిందే చెప్తాం, చెప్పంది చేయలేం. అలాంటి మాటలు, తప్పుడు మాటలు చెప్పి ప్రజల గుండెల్లో నేను ఒక నేరస్తునిగా ముద్ర వేసుకోవాలనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. చెప్పింది చేసే విధానాలు జగన్మోహన్కి తెలుసు కాబట్టే చెప్ అమలు కాని వాగ్దానాలు ప్రజలకు చెప్పి నేను మోసం చేయలేను, చెప్పిందే చేస్తాను. పేద ప్రజలకు అందరికీ కూడా గతంలో కూడా ఇచ్చి అందరికీ ఈరోజు వాళ్ళ పిల్లల్ని ఈరోజు ప్రతి ఒక్క స్కూల్లో కూడా మనకు నిజంగా ఉదాహరణకి కడప కార్పొరేషన్ నగరమే చూడండి, మూడు వందల ఏడు వందలు ఉండే స్ట్రెంత్ కడప మెయిన్ స్కూల్లో ఈరోజు పదహారు వందల స్ట్రెంత్ పెట్టి no board no no admissions కూడా బోర్డు పెడుతున్న ఈరోజు మన పరిస్థితి నిజంగా మెరుగైన పరిస్థితి కలుపుతూ ఎన్నో కార్పొరేట్ సంస్థల యజమానుల స్కూల్కి ధీటుగా ఈరోజు కార్పొరేషన్ స్కూల్స్ కానీ ప్రభుత్వ స్కూల్స్ కానీ ఈరోజు నాడు నేడు కింద ఎంతో ఆధునీకరణ చేసి ఒకటో తరగతి నుంచే ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పెడుతూ భారతదేశంలో ఎవరు పెట్టలేనటువంటి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పెడుతూ రేపు రెండు వేల ఇరవై ఐదులో కూడా ఐబీ సిలబస్ ద్వారా ఒకటో తరగతి నుంచే ఉన్నది ఎంతో ధనవంతుల బిడ్డలు చదువుకుంటే స్కూల్స్ కూడా మన కార్పొరేషన్ స్కూల్స్ దిద్దుతున్నంటే అది జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం. ప్రతి ఒక్క పిల్లోడు కూడా చదువుకోవాలి, ఆ ఇంటి ఆర్థిక పరిస్థితులు బాగుండాలి, వాళ్ళ ఇంటికి కూడా ఆర్థికంగా ఒక ఉద్యోగం వస్తే ఆ కుటుంబమే బాగుంటుందని కలలు కనుకుంటున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనం గెలిపించండి. పిల్లల భవిష్యత్తు కోసం, భావి భారతులకు పౌరుల కోసం కొన్ని లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇండస్ట్రియల్ హబ్గా తీర్చిదిద్దబోతున్నాడు. ఎన్నో హార్బర్ సెంటర్లో ఎన్నో వేడరోయులు అని మనం తీసుకొచ్చి మన ఆర్థికంగా రాష్ట్రాన్ని బలోపేతం చేస్తూ ఎంతోమందికి ఉద్యోగావకాశాలు, లక్షలాది మందికి ఉద్యోగావకాశాలు విజన్ ఉండే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు ఇప్పటికే డెబ్బై ఆరు సంవత్సరాలైంది, విజన్ లేని వ్యక్తి. ఏదో విధంగా కళ్ళబొల్లి మాటలు చెప్పి ఒక మహాకూటమిలాగా ఏర్పడి ఒక్కడుగా పోటీ చేసే ధైర్యం లేక మహాకూటమిని ఏర్పాటు చేసుకొని బీజేపీ, జనసేన లోపారికంగా కాంగ్రెస్ ఒప్పందాలు కుదుర్చుకొని ఒక మహాకూటమిలుగా ఏర్పడి ఏ విధంగా అధికారంలోకి రావాలి, తన కోటగిరి ఎట్లయినా ఉన్నా కూడా ఈనాడు, టీవీ ఫైవ్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళ చెప్పిన ప్రకారం రావాలి, మా ఆర్థికంగా ఉండే లాభాలు ఉండే మా వ్యక్తులకి మా ఆర్థికంగా ఇబ్బ లాభాలు కలిగించాలి, పేదవారిని అట్టే పేదవాళ్ళ పేదరికంలో మగ్గాలని చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు.
ఫోన్ ప్రెస్ మీట్లో ఒక ఐదు నిమిషాలు నేనే ఫోన్ చేస్తాను.
పేదవారిని అందరూ కూడా సుఖ సంతోషంతో వాళ్ళ కొడుకుల్ని, వాళ్ళ బిడ్డల్ని, భవిష్యత్ తరాలైన భావి భారత బిడ్డల్ని ఆర్థికంగా బాగా ప్రయోజకులు చేసి వాళ్ళు కూడా ఉన్నత స్థానంలో ఉండాలని కా ఆలోచన చేసే వ్యక్తి జగన్మోహన్ గారు. నిజంగా ఈ ఈ మేనిఫెస్టో పేద బడుగు బలహీన వర్గాల బడ్జెట్ ఇది. ఈ ఈ ప ఈ మేనిఫెస్టో ఈ అన్నీ కూడా రాబోయే రోజుల్లో మీ ఐదు సంవత్సరాల్లో ఇవన్నీ అమలు చేసి మీ ఇంట్లో మీ కలలు కలిగిన మీ బిడ్డల్ని కూడా బంగారు భవిష్యత్తుని మీరు తీర్చిదిద్దుకోవాలని, రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మీరు అధికారులకు కావాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం ఇరవై రోజులున్నాయి, ఎన్ని ప్రభలో పెట్టినా ఎన్ని మబ్బ పెట్టినా అని తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమికి మీరు ఓట్లు వేయకండి. మళ్ళీ జగన్మోహన్ని విశ్వసించి భారతదేశంలో ఎవరు చేయనటువంటి మన ముఖ్యమంత్రిని ఇతర రాష్ట్రాల వారు, ఈ ఇతర దేశాల వారు కూడా ఈ మేనిఫెస్టోని అమలు చేసే విధంగా ఇరవై ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా వాళ్ళు మొదలుపెట్టే కార్యక్రమం చేసే విధంగా ఉన్నారు. ఈ మన ఆదర్శంగా మన ముఖ్యమంత్రి తీసుకున్నారు కాబట్టి ఈసారి ఎన్నికల్లో కూడా ఏ విధంగా సరే తెలుగుదేశం మహాకూటమిని కూడా అధికారం రానిక్కడ చూసుకోవాల్సిన బాధ్యత మీపై, మీ ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా ఒక స్టార్ క్యాంపెయిన్లాగా చేసి జగన్మోహన్ గారిని తిరిగి ఎన్నికల్లో గెలిపించుకున్న ప్రతి ఒక్కరిని ప్రజల్ని కోరుకుంటున్నాం.